హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేసేయండి. ముందుగా నేను కేజీ చేపలు తీసుకున్నానండి. చేపల్లో సాల్ట్ వేసుకొని శుభ్రంగా ఇలా ముక్కలన్నిటికీ పట్టే విధంగా కలుపుకోవాలి. అన్నిటిని ఇలా కలుపుకుంటూ కడుక్కోవాలి. చూసారా, ఇలా నీట్గా కడిగి పెట్టుకోవాలి. నేను 6 ఆనియన్స్ 3 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఈ మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్లా చేసుకుందాం. అప్పుడు గ్రేవీకి చాలా బాగుంటుంది. ఇలా అన్నీ వేసుకున్నాక మీ ఇష్టం, కచ్చాబిచ్చాగా అయినా పట్టుకోవచ్చు, లేకపోతే పేస్ట్లా అయినా చేసుకోవచ్చు. నేనైతే పేస్ట్లా చేస్తున్నాను, ఎందుకంటే నా చిట్టి తల్లి ఆనియన్స్ తగిలితే తిందనమాట, అందుకే పేస్ట్లా చేసేస్తున్నాను. ఇలా పేస్ట్లా పట్టేసుకోవాలి. పక్కనే గిన్నెలో చింతపండు నానబెట్టుకుందాం. ఇదిగోండి, మనం కేజీ చేపల్లో మనం పట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ వేసేసుకుందాం. అందులోకి కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం. కారం ఒక 2 స్పూన్స్ యాడ్ చేసుకుందాం. సాల్ట్ టేస్ట్కి సరిపడా. కరివేపాకు ఒక 2 రెమ్మలు వేసుకుందాం. 4 స్పూన్స్ ఆయిల్ కూడా యాడ్ చేసుకుందాం. మనం ఇందాక చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాన్ని బాగా కలుపుకుందాం. కలుపుకొని ఆ గుజ్జు మొత్తం దిగేంత వరకు బాగా కలుపుకొని మన చేపల పులుసులో పోసేసుకుందాం. ఇలా మొత్తం పోసేసుకుందాం. మళ్ళీ కొంచెం వాటర్ తీసుకొని కలుపుకొని మళ్ళీ పోసుకుందాం. మనకి ఎంత పులుసు కావాలో దాన్ని బట్టి చింతపండు పులుసు పోసుకోవాలన్నమాట. ఒక మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. పెట్టేసుకుని లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి. ఇలా ఉడికేనప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. చూసారా ఎంత బాగా ఉడుకుతుందో. మన చేపల పులుసులోకి మసాలా తయారు చేసుకుందాం. దానికి 3 స్పూన్స్ ధనియాలు, చెక్క, లవంగం, జీలకర్ర స్టవ్ మీద పెట్టుకొని లో ఫ్లేమ్లో వేపుకోవాలి.
లో ఫ్లేమ్లో వేపుకొని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పొడిలో చేసుకోవాలి. చూడండి, మన చేపల పులుసు ఆల్మోస్ట్ అయిపోయింది. దీంట్లోకి గసగసాలు పేస్ట్ వేసుకుందాం. పట్టుకొని చక్కగా కలుపుకోవాలి. దీంట్లోనే మనం ముందుగా చేసుకున్న మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర. అంతేనండి, మన చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఖచ్చితంగా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.